అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి atukula mixture సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ మన వీడియోలో చూద్దాం. ఒక జల్లగిన్నె తీసుకొని దాంట్లో 2 కప్పుల అటుకులు వేసుకోవాలి. అటుకుల్ని జల్లించుకోవాలి. మట్టి కానీ ఏమన్నా చిన్న చిన్న ముక్కలు కానీ ఉంటే పోతాయి. ఇలా అటుకుల్ని జల్లించుకున్నాక స్టవ్ మీద కళాయి పెట్టుకొని అటుకుల్ని వేసుకోవాలి. అటుకుల్ని 5 మినిట్స్ పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా క్రిస్పీగా అవ్వాలి. మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మెత్తబడిపోతాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా క్రిస్పీగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక కప్పు పల్లీలు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పల్లీలు బాగా ఫ్రై అయ్యాక ఒక కప్పు చట్నీ పప్పు కూడా వేసుకొని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. చట్నీ పప్పు త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఈ రెండు బాగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. 2 ఎండుమిర్చి మధ్యలోకి తుంచి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి వేసుకోవడం వల్ల మిక్చర్కి బాగా టేస్ట్ వస్తుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని ఆయిల్ అనేది పైకి నురుగులా తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక అటుకుల్ని వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారాక ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే 15 డేస్ పాటు క్రిస్పీగా ఉంటాయి. ఈవినింగ్ టైం పిల్లలకి స్నాక్స్లా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.